హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇగో ఇవన్నీ బ్లాంకెట్లు ఫ్రెండ్స్. బ్లాంకెట్లు, దానితో పాటు రైస్ అంటే భోజనం ఏర్పాటు చేయడమైంది ఫ్రెండ్స్. అందరం ఫ్రెండ్స్ అంతా కలిసి మరి రైస్ పంచడానికి కలిసి వెళ్ళాము అందరము. ఈ కవర్లలో బగారా రైసు, చికెన్ కర్రీ, తర్వాత water packet, paper plate friends. దాదాపు 25 కేజీల దాకా వండారు. ఇవన్నీ ప్యాకింగ్ చేసుకొని వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక చూడండి, ఎంతోమంది అన్నం లేక అలమటిస్తూ రోడ్ల పక్కన మరి చలికి రగ్గులు లేక చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో. మరి రగ్గు లేని వాళ్ళకు రగ్గు, దాంతోపాటు మరి అన్నం లేని వాళ్ళకు, ఆ రోడ్డు పక్కన ఉన్న వాళ్ళకు అన్నం పెట్టడమైంది. ఒకవేళ వాళ్ళకి రగ్గులు ఉంటే రగ్గు లేని వాళ్ళకు ఇవ్వడమైంది ఫ్రెండ్స్. చాలా మందికి రగ్గులు అయితే ఇచ్చాము. మరి దాదాపు వండిందంతా రాత్రంతా ఇంచుమించు 3 గంటల వరకు కాచిగూడ, నాంపల్లి, తర్వాత ఉస్మానియా హాస్పిటలు, ఇక కోటి, ఆ ఏరియా మొత్తం తిరిగి తిరిగి అందరికి పంచడం అయింది ఫ్రెండ్స్. ఇక చూడండి, అట్లాంటి మరి పెద్దవాళ్ళు ఉన్నారు వయసులో, ముసలి వాళ్ళు, చలికి అందరం ఫ్రెండ్స్లు అందరం కలిసి ఇక్కడ ఇట్లా పంచడం అయింది. మాకైతే చాలా సంతోషమైంది ఫ్రెండ్స్ ఇవన్నీ ఇస్తా ఉంటే. ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.